మాకు ఎప్పుడు భారతీయ జనతా పార్టీ గత 10 ఏళ్ల ఎక్స్పీరియన్సెస్ లో ఎగ్జిట్ పోల్స్ చాలా వరకు మాకు వ్యతిరేకంగానే వచ్చాయి. కానీ ఎగ్జాక్ట్ పోల్స్ లో మాత్రం దానికి విరుద్ధంగా వచ్చింది. సో దానికి ఒక రకంగా మేము బాధితులు. అంటే అందుకని మేము ఎప్పుడు ఎగ్జిట్ పోల్స్ ని ఎగ్జాక్ట్ పోల్స్ గా తీసుకోము. మాకు ఇంకా ఇప్పుడు ఈ రోజు జాతీయ స్థాయిలో కూడా చాలా అన్ని ఎగ్జిట్ పోల్స్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి వస్తున్నారు. మోడీ గారు మరోసారి మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు, భారతదేశ చరిత్ర తిరగరాయబోతున్నారు అని చెప్పి అంటున్నారు.
అవును
కొంతమంది అయితే 400 దాటుతున్నాయని కూడా 3-4 సర్వేలు కూడా చెప్పాయి.
అవును.
సో ఏదెలా ఉన్నా సరే మా యొక్క పూర్తి విశ్వాసం
అంటే అట్లా కాదు, ఎవరో కామెంట్ చేశారు, ఎవరో ఒక ప్రముఖుడు కామెంట్ చేశారు, 400 దాటిచ్చిన దాకా ఊరుకునేదట్లేదు బీజేపీ వాళ్ళు అని చెప్పి కావాలని 400 మీరు ఇందాక చెప్పారు చూసారా, గదిలో కూర్చుని రాసినట్టుగా రాశారని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే గెలవరని అంటలే సుమా, ఎవరు గెలవరని అంటలా, కానీ 400 దాటించడంలో ఉద్దేశం ఆ సర్వే సంస్థకు ఆ ఆనందం ఉందని.
అదే
ఏమో అడుగుతున్నారులే మోడీ గారు 400 నేత ఈ 2 రోజులకి ఏముందలే అని.
సార్, ఫలానా సర్వే సంస్థ మనకు అంకెలు వేసినంత మాత్రాన ప్రజలు అటువంటి అంకెలే మనకు వెయ్యరు.
అది కరెక్ట్ కరెక్ట్,
ప్రజల యొక్క ఓటు ఈవీఎంలో నిక్షిప్తం అయిపోయింది.
అవును
4వ తారీఖు కౌంటింగ్ అయినాక మీరన్నట్టు సదరు ఎవరైతే రూమ్ లో కూర్చొని రాసుకున్నారో, లేదా నేనన్నట్టు రాసుకున్నారో, లేదా అంకెలు వేసుకున్నారో వాళ్ళ పరువే పోతుంది.
అంతేగా వాస్తవం,
ఎవరైతే తప్పు తప్పుగా సర్వేలు ఇస్తారో ఇదంతా ఆన్లైన్ లో ఉంది కాబట్టి నెక్స్ట్ టైం ఆ సర్వే యొక్క విశ్వసనీయత ఇప్పుడు మన చరిత్రలో చూసాము.
కరెక్ట్.
కొంతమంది ఆంధ్ర ఆక్టోపస్ అని పేర్లు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఈ రోజు కనుమరుగైపోయారు. సో ఏంటంటే ఇదొక సైన్స్ గా వాళ్ళు చేస్తున్నారు.
రాజగోపాల్
అది ఇంకా ఎవాల్వ్ అయ్యి బెటర్ గా చేస్తే అదొక రంగంగా దానిలో కొంతమందికి ఉపాధి వస్తుంది, ఉద్యోగాలు వస్తున్నాయి, పనిచేస్తున్నారు.
కరెక్ట్, అవును
ఎన్ని అయినా మనం దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఉద్యోగాలు ఇండైరెక్ట్ ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అలాగే కొంత మీరు ఇందాక అన్నట్టు కొన్ని పార్టీలు ఫండింగ్, ఇందాక ఆరా వస్తాన్ గారి విషయంలో అన్నారు టీడీపీ వాళ్ళ టైప్ అయ్యారు, అలా కొంతమంది టైప్ అవుతున్నారు, కొంతమంది ఫండింగ్ వస్తుంది, అలా కొంతమంది అవుతున్నారు.
అవును.
దాని వరకు అప్రిషియేట్ చేస్తాం, ఇంకా ఎవాల్వ్ అవ్వాలంటాం. కానీ మీరు అన్నది నేను మిమ్మల్ని కూడా అప్రిషియేట్ చేసేది ఏంటంటే ఈ రకంగా exit polls are not exact polls, అలాగే బెట్టింగ్ జోన్కు వెళ్ళొద్దన్నారు. సో అది రాష్ట్ర ప్రజలు కూడా గుర్తుండుకొని ఇటువంటి దూరంగా ఉండండి. 4వ తారీఖు ప్రజల తీర్పు అయితే ముందుకు వస్తుంది. అయితే ఒకటైతే స్పష్టంగా.
మీ మాట నా మాట మన మాట ఎవరి మాట ఎన్ని పరిస్థితి.